ఇప్పుడండి నేను ప్రజెంట్ బ్రాంజ్ అండి, సిల్వర్ అయిపోయింది. మేము వేలంగి సైడ్ ఆంధ్ర శబరిమల ఉంది కదండి, అక్కడ ఒక ఆయనకి మేము వెళ్ళేటప్పటికి ఒక ఆయన కర్ర పట్టుకొని నడిచి వచ్చాడండి మా దగ్గరికి. అంటే పెద్ద పెద్ద కళ్ళు అవి వేసుకొని వచ్చాడండి. ఎందుకంటే అతనికి థైరాయిడ్ అండి, ఆ కళ్ళకు వస్తుందంటండి. అంటే ఇంగ్లీష్ మెడిసిన్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావడం వల్ల థైరాయిడ్ కళ్ళకు వచ్చిందనమాట. మేము ప్రోడక్ట్ ఇచ్చాము. ఇచ్చేసి అంటే అప్పటికి నాకు ఇంకా పూర్తిగా డౌటే కానీ ఇచ్చానండి ఎవడో అయితేనే. కానీ ఆయనకి రిజల్ట్ వచ్చిన తర్వాత అప్పుడు నాకంటూ ఒక కాన్ఫిడెన్స్ వచ్చిందండి.
రిజల్ట్ ఏమొచ్చిందండి?
ఆయనకి మంచి రిజల్ట్ ఏంటండి, ఆయనకి కళ్ళు వాపు తీసేయండి, ఆ థైరాయిడ్ తగ్గింది.
రిజల్ట్ ఏమొచ్చింది?
ఆయన కర్ర పట్టుకుని నడిచి వచ్చిన ఆయన ఫిట్గా తయారయ్యి మేము రావడానికి ఎంతో చురుగ్గా నడిచి వచ్చేసాడండి మా దగ్గరికి. అదొక రిజల్ట్ అండి. మా బాబుకి కాళ్ళు పగుళ్ళు ఉండేయండి, అరకాలు మంటలు ఉండేయండి. దానికి నేను ఫుట్ క్రీమ్ వాడానండి. ఫుట్ క్రీమ్ వాడానండి. ఆ ఫుట్ క్రీమ్ వల్ల ఈరోజు వెస్టేజ్లోకి వచ్చి కారు తీసుకొని ₹1,00,000 క్యాష్ తీసుకొని వెళ్ళాలని మంచిగా దేవుడు.